Welcome to T W News. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి నూరవ జన్మదిన వేడుకలు సందర్భంగా సత్యసాయి బాబా భజన మండలి వెంపల నగర్ శంకర్ సాయిరాం ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటలకు వెయ్యి మంది భక్తులతో నగర సంకీర్తన, మధ్యాహ్నం మహానారాయణ సేవ, అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పదివేల మంది భక్తులు శ్రీ సత్యసాయి బాబా వారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహారాజులు విచ్చేసి స్వామివారి కోసం చేసిన గొప్ప పనుల కోసం వివరిస్తూ సత్యసాయి బాబా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జయంతి ఉత్సవాలు, వార్షికోత్సవాలు జరుపుకోవడం అనేది చాలా గొప్ప విశేషంతో కూడుకున్నటువంటిది. మరి మా సాయిరామ్ గారు అయితే డివోట్ అయిపోయాడు. ఇంకా ఖచ్చితంగా సాయిబాబు గారు ఏదైతే చెప్పారో సేవా కార్యక్రమాలు, మానవ సేవే మాధవ సేవాన్ని అన్ని మౌలిక వస్తువులు కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు సంతృప్తి పరిచి సాయినాథుని ఆశీస్సులు పొంది ఎంపల్ నగరమే కాకుండా ఈ పెదగంట్యాడ మండలం, గాజువాక మండలంలో ఉన్నటువంటి యావన మంది సత్యసాయి భక్తులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీ ద్వారా తెలియపరచుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా దేవుని ఆశీస్సులు వాళ్ళకి పుష్కలంగా ఉండి ఇతోధికంగా ఇంకా సేవా కార్యక్రమాలు చేసి సత్యసాయి ఆశీస్సులు వాళ్ళతో పాటు మా అందరికీ కూడా అందించినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీ ద్వారా తెలియపరచుకుంటున్నాం.
అండి. ముఖ్యంగా ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై నాలుగో వార్డు వెంపల్ నగర్ గ్రామం యందు మరి సుమారు ముప్పై సంవత్సరాలు పైనుంచి ఇక్కడ సత్యసాయి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సత్యసాయి బాబు గారి జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. జన్మదిన వేడుకలే కాదండి, నిత్యం కూడా సాయి ఆరాధన మా వెంపల్ నగర్ గ్రామం నుండి ఎంతోమంది భక్తులు ఇక్కడి నుంచి మరి పునీతులై పుట్టపర్తి వెళ్ళడం కానీ రావడం కానీ, మరి ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ జరుగుతుందంటే దీనికి ముఖ్యంగా వెంపల్ నగర్ గ్రామస్తులు మా శంకర్ సాయిరామ్ గారు, కొండబాబు గారు, అలాగే చాలామంది ముఖ్య అతిథులు. ఇక్కడ ఈ గ్రామంలోని సత్యసాయి బాబా వారిది లాస్ట్ ఇయర్ అనుకుంటా నాకు తెలిసి పెద్ద ఆలయం కూడా నిర్మాణం జరిపించడం జరిగింది. ఆ నిర్మాణంలో కూడా చాలామంది పెద్దలు అందులో ప్రముఖులు ఉన్నారు. ఎందుకంటే సాయిని, సత్యసాయిబాబాను ఆరాధించడమే కాదు, ఆయన యొక్క అడుగుజాడల్లో వెళ్ళడం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరికీ బోధనాతరంగా జరుగుతుంది. ఒక పుట్టపర్తిలో ఏ విధంగా అయితే మనకి చెప్తారో, ఎందుకంటే సత్యసాయి ఇన్స్టిట్యూషన్స్లో ఏ విధంగా చదువుకొని పిల్లలు వచ్చి అభివృద్ధి చెందుతారో ఆ విధంగా ఇక్కడ శంకర్ సాయిరామ్ గారు ఇక్కడున్న యూత్ని ఆ విధంగా తయారు చేస్తారు. పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడున్న సంఘంలో ఉన్న పెద్దవాళ్ళు కానీ మహిళలు కానీ ముఖ్యంగా ఇక్కడ ఆ సిస్టమ్ కనబడుతుంది మనకు. పుట్టపర్తి వెళ్తే ఎంత డిసిప్లిన్, ఒక సైలెన్స్ ఉంటుందో, మనం కనుక ఇక్కడ అక్కడ నిర్మించిన ఆలయంలోకి వెళ్తే అంత డిసిప్లిన్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ బయటకు వచ్చేసరికి కమ్యూనిటీ హాల్ ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తారు. సుమారు ఒక నాలుగు వందల మంది నారాయణులకి సత్యసాయిబాబా జన్మదిన సందర్భంగా జయంతోత్సవాల్లో ఒక భాగంగా మొన్న సుమారు ఒక అరవై డెబ్బై వాల్యుబుల్ ఐటమ్స్ ఇచ్చారు. అంటే అలాగే ఇక్కడే కాదండి, మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ ఇందులో చాలా మంది డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, పోలీస్ అధికారులు కానీ, టీచర్స్ కానీ చాలా మంది ఇక్కడ ఉన్నారు ఈ ట్రస్ట్లో. ఇక్కడ నుంచి అరకు, పాడేరు, చింతపల్లి, what not, ఇంకా మన రాష్ట్రమే కాదు ఒరిస్సా కూడా పంపిస్తుంటారు శంకర్ సాయిరామ్ గారు. అంటే ఎక్కడైనా మనకి సర్వీస్ అంటే సత్యసాయిబాబు గారు చెప్పినట్టే service to God, service to humanity అన్నట్టు మానవ సేవయే మాధవ సేవే అంటుంటారు. కాబట్టి we should serve the people, that is equal to serve the God. కాబట్టి ఇక్కడి నుంచి మొత్తం కూడా శంకర్ సాయిరామ్ గారు ఎంత అయితే మనం హ్యుమానిటీకి మనం సర్వీస్ చేస్తామో it is equal to servicing the God అని ఇక్కడి నుంచి అంతమందికి సర్వీస్ కానీ వాళ్ళకి కావాల్సిన నీడ్స్, ముఖ్యంగా వాళ్ళకి ఏంటి అవసరం, పేదవాళ్ళకి రైజా, పప్ప, నిత్యావసర వస్తువుల, దాంతో పాటు బట్టలు. ఇంకా నేను లాస్ట్ టైం మొన్న చూశాను, వాళ్ళు తోపుడు బండి తోపుడు బండి ఇచ్చారు, వీల్ చైర్స్ ఇచ్చారు, కుట్టు మిషన్లు ఇచ్చారు. అంటే ఒక విధంగా మనం స్వయం ఉపాధి కింద మీకు ఇది మేము కల్పిస్తున్నాం, మీరు ఎవరి మీద ఆధారపడద్దు, మీకు మీరుగా మీకు ఆ టాలెంట్ క్యాలిబర్ ఉంది, సో you take it. ఒక తోపుడు బండి అమ్ముకునేవాడు, నీ బ్రతుకు జీవనాధారం ఇది, ఇగో నీకు ఇది ప్రొవైడ్ చేస్తున్నాం అంటూ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు తోచింది ఉన్న ట్రస్ట్లో ఉన్న సభ్యులందరూ కలిసి కూడా ఇందులో ఒక నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ఇందులో మా శంకర్ సాయిరామ్ గారు ముందుండి కెప్టెన్ ఆఫ్ the ship లాగా నడిపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ ఎండ్ మీద ఉండి, ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా స్క్రీన్ ఆన్ స్క్రీన్ ఎవరు కోరుకోరు. ఇక్కడ ఏదైనా ఉంటే సత్యసాయి బాబు గారు చూపించిన మార్గాన్నే ఆన్ స్క్రీన్ గా తీసుకుంటారు ఇక్కడ. That is the speciality of Vempal Nagar. అంటే నేను నేను నన్ను అన్నది ఉండదు, అదే పాదమే ఉంటది ఇక్కడ. కాబట్టి యా నథింగ్ ఎల్స్, అసలు అది కూడా ఉండదు. ఎప్పుడో మీలాంటి మీడియా వాళ్ళు ఎలాంటి సందర్భంలో వచ్చినప్పుడు మాట్లాడటమే తప్ప ఎప్పుడు కూడా మాకు అక్కడ బ్యానర్ ఉంటుంది, ఆ బ్యానరే మాట్లాడుతుంది అక్కడ వెంపల్ నగర్ జంక్షన్. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో నన్ను కూడా ఎప్పుడు, ఇప్పుడే కాదు ఏ చిన్న కార్యక్రమం జరిగినా శంకర్ సాయిరామ్ గారిని మా వెంపల్ నగర్ గ్రామస్తులు మమ్మల్ని భాగస్వామ్యం చేయడం ఒక అనాదిగా వస్తుంది. ఇప్పుడే నాన్నగారు కూడా వచ్చి వెళ్ళారు, నాగిరెడ్డి గారు.
నేను కూడా వచ్చాను. ఇంకా ముఖ్య అతిథులు కూడా చాలా మంది వస్తారు. ఎందుకంటే ఎవరు ప్రోటోకాల్ షెడ్యూల్ మనం చూస్తున్నాం. కార్తీక మాసం అయ్యింది కనుక అటు వనభోజనాల, ఇటు శుభకార్యాలు, మళ్ళీ ఇటు ఇంకా అన్ని mature functions are ready, number of plenty. అంటే మరి ఆ మాసంలో జరగలేనివన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే అయ్యప్ప స్వాములవి అన్నీ ఉంటాయి కనుక డెఫినెట్గా వన్ బై వన్ వస్తారు. మరి ఈ అవకాశం కల్పించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you.
మానవ రూపేణ దేవుడై ఉన్నటువంటి శ్రీ కీర్తిశేషులు శ్రీ సత్యసాయిబాబా గారి సత్యసాయిబాబా గారి జయంతి వేడుకలు తొంభై తొమ్మిది జయంతులు పూర్తి చేసుకొని వందవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మొన్న ఒకసారి ఇక్కడ చాలామంది పేదలకు అందరూ కూడా ఉచితంగా ఉచితంగా రేషన్ సరుకులు పంపిణీ చేయడం కాకుండా వెంపల్ నగర్లో ఈరోజు భారీగా అన్న సమారాధన కార్యక్రమం కూడా చేయటం, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ఎప్పుడు కూడా గౌరవనీయులు మన శంకర సాయిరాం గారు కానీ, అదేవిధంగా గౌరవ డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ అయినటువంటి సోదరులు వంశీరెడ్డి గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సత్యసాయి సత్యసాయి బాబా సంఘ సభ్యులు కానీ ప్రతి ఒక్క సంవత్సరం కూడా బాబా గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం, ఈ సంవత్సరం వంద సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా మరింత మరింత ఉత్సాహంగా ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు అందించడమే కాకుండా ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. బాబా యొక్క దీవెనలు ఆశీస్సులతో ఉన్నటువంటి మానవులు అందరూ కూడా ఎటువంటి కష్టాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ ఏమీ లేకుండా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆయన ఆశీస్సులతో అందరం కూడా బాగుండాలని చెప్పేసి, అలాగే బాబా వారి జన్మదిన వేడుకలు మనం అంతా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించుకోవాలని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు గల్లా శంకర సాయిరాం గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబా గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you thank you very much.
అలాగే మా వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భగవాన్ బాబావారి పుట్టినరోజు శుభ సందర్భంగా మొన్న ఆదివారం నాలుగు వందల మంది గిరిజనులకు రవాణా సరుకులు అవి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజేమో మహా అన్న సమారాధన అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు చక్కగా స్వామి పుట్టినరోజు సందర్భంగా పండుగలు చేసుకుంటున్నారు. అలాగే ప్రతి ఇయర్ కూడా మేము ఇక్కడ చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. మేము పిలిచిన వెంటనే మాకు ఎప్పుడు కూడా వంశీరెడ్డి గారు కానీ తెలుగు గోవింద గారు కానీ వస్తూ ఉంటారు. వాళ్ళు రావడం కూడా మాకు చాలా ఆనందకరం. ఇలాగే వస్తూ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై సాయిరాం.
భగవాన్ సత్యసాయిబాబా శతవర్ష జయంతి సందర్భంగా వెంపల్ నగర్లో మరి సాయిరామ్ గారు, వారు మిత్రులు అప్పలరాజు గారు, వీరందరూ ఆధ్వర్యంలో ఇక్కడ మహా అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. అందులో మాకు పాల్గొనే భాగం కలిగి భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా సత్యసాయిబాబా భక్తులకి అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ సత్యసాయిబాబా యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా న్యాయ ధర్మాలు అలాగే మానవత్వం వైపు నడవాలని, సత్యసాయిబాబా బోధించినటువంటి ఆ బోధనలను ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకొని ఈ సమాజానికి ఉపయోగపడేటట్టుగా నడుచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే సత్యసాయిబాబు గారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, వారి యొక్క ఆలోచనలు, సత్యసాయిబాబు గారు వచ్చే ఒక ఆలోచనలు ఈరోజు మేము ముందు తీసుకువెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు చాలా ఆనందం. ఎందుకంటే అటు పుట్టపర్తిలో కూడా మరి ఈ శతవర్ష జయంతి సందర్భంగా మరి ఈ దేశ ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారు పాల్గొన్నారు. అలాగే ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీమతి ముర్ము గారు వారు కూడా పాల్గొనడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ గారు పాల్గొంటున్నారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు, అనేక మంత్రులు పాల్గొంటున్నారు, సచిన్ టెండూల్కర్ గారు గారు అంటే ఆయనకి ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, లేదు సామాన్యులైనా సరే ఒకే దృక్ దృక్పథంతో చూసేటువంటి అక్కడ సాయిబాబా పుట్టపర్తిలో ఉన్నప్పటికీ కూడా ఎంతో మంది మహానుభావులు వస్తున్నారు అక్కడికి. అలాగే ఇంకా మనం చెప్పుకుంటే సత్యసాయిబాబు గారి కోసం చెప్పాలంటే చాలా ఎక్కువగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతంలో, అనంతపూర్ ప్రాంతంలో, ఆ ప్రాంతం ఇప్పుడు సత్యసాయిబాబా జిల్లా అంటున్నాం, ఆ ప్రాంతంలో నీటి వనరుల కొరత ఉన్నప్పుడు ఆ నీటు నీరుని తాగునీటి సరఫరా చేసినటువంటిది, ఉచితంగా సరఫరా చేసినట్టు కానీ, ఓపెన్ హార్ట్ సర్జరీస్ ఈ దేశంలో చెప్పాలంటే ఉచితంగా ఓపెన్ హార్ట్ సర్జరీస్ చేసినటువంటి పరిస్థితి కానీ, ఈరోజు చూస్తే అక్కడ ఎంతమంది ఫారినర్స్ కావచ్చు, ఎంతమంది బాబా మీద విశ్వాసంతో వస్తున్నారు. నిజంగా ఇది మనం చాలా గొప్పగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు నేను ఇక్కడ వెంపల్ నగర్లో ఈ మహా అన్నదానంలో పాల్గొనడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు.